హాయ్ హలో అండి. ఏంటా మరొక వంట పిచ్చి వంటతో వచ్చింది. పిచ్చిది అనుకుంటున్నారా? అరే పిచ్చిదాన్ని కాదు, ఇది మాత్రం మంచి వంటే. ఏందనుకుంటున్నారా? టమాటా, వంకాయ, పుదీనా, కొత్తిమీర పచ్చడి. అంటే పచ్చడి అంటే మిక్సీ పచ్చడి అనుకున్నారా? కాదు కాదు, రోటి పచ్చడి, shalini రోటి పచ్చడి అన్నమాట. ఇవన్నీ సెట్ చేసి పెట్టాను ఒక గిన్నెలోని. చూడండి, ఇవన్నీ వేస్తారు. అప్పుడు అనుకో ఆ చిన్న రోట్లో నూరేదాన్ని, అప్పుడు ఇంత పచ్చడి అయితే పట్టేది కాదు. అప్పుడు 2 టమాటాలు 2 పచ్చిమిరకాయలు వేసి దాంట్లో దంచేదాన్ని. ఇప్పుడు అలా కాదుగా, యూట్యూబ్ కోసం నేను మనందరి కోసం ఒక రోల్ కొన్నాను. అది ఎన్నో నెలలు అవుతుంది కొని పక్కన పడేస్తున్నాను అన్నమాట. అది మనకి ఇప్పుడు ఉపయోగపడింది. అదే ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి ఎవరికొకరికి ఉపయోగపడే రోజు వస్తే తప్పకుండా ఉపయోగపడిద్ది అంటారు కదా. దాన్ని ఒక మూల పడేసాను కదా, అది మనకి ఇప్పుడు ఉపయోగపడింది అన్నమాట. ఇదిగోండి చూపెడుతున్నాను. ఏంటో నేను ఎవరికి తెలియకుండా నేనే చేస్తున్నానేమో అన్నట్టు చూపెడుతున్నాను. ఈ పచ్చడి ఎవరికి తెలియదు అన్నట్టు నేనే కనిపెట్టాను ఈ పచ్చడిని అన్నట్టు మీ అందరు క్లారిటీగా చూపెడుతున్నాను. అది కాదులేండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ కోసం చూపెడుతున్నాను. ఇదిగోండి అవన్నీ క్లీన్ చేసేసి కడిగి ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే కొంచెం అన్నీ ఎక్కువ వేసాను కాబట్టి 2 గంటలు ఆయిల్ వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ ఉండాలి. అలాగా పెట్టేసేసి ఇంకా నేను పక్కన పొయ్యి మీద అన్నం పెట్టాను కదా, అది వేడివేడిగా తిందాము అని చెప్పేసి అప్పటికప్పుడే పెట్టాను. అది ఉడికి మళ్ళీ రోట్లో దంచేసరికి అన్నం కూడా అయిపోయింది, వేడిగా తినచ్చు అని చెప్పేసి మేము అన్నం కూడా ఎక్కడ తిన్నామో, ఆ రోటి కాడ కూర్చొని ఎలా తిన్నామో మీరే చూసేయండి. గొంతు కొంచెం <clears throat> ప్రాబ్లంగా ఉంది నాకు, అసలు గొంతు అసలు పనిచేయట్లేదు ఎందుకో మరి. ఇదిగోండి ఆయిల్ పోసేసాను, 2 గంటలు ఆయిల్ వేసాను. కానీ మాత్రం అండి అసలు చెప్పలేం, దీని దగ్గర మాత్రం బిర్యానీ, చికెను, మటను, ఫిష్ అలాంటివి ఏవి పనికిరాదండి. అలా దంచేటప్పుడు అసలు ఆకలే ఉండింది నాకు. ఆ రోట్లో పచ్చడి ఎప్పుడైతే దంచామో అప్పుడు నా కడుపు నన్ను ఎన్ని మాటలు తిట్టిందో, వస్తే ఒక ప్లేట్ తెచ్చుకోవే అన్నం తిందు ఇక్కడే కూర్చొని అన్నట్టు పిచ్చ ఆకలి వేసేసింది నాకైతే. నేను కూర్చునేది కాకుండా నా వెనకాల జనాభా లెక్కలకు వచ్చినట్టు మాత్రం కూర్చోబెట్టాను మా అమ్మని, మా వారిని, పిల్లల్ని అందరినీ కూర్చోబెట్టి ఇంకా వాళ్ళకు కూడా అక్కడే కూర్చోబెట్టి అన్నం వేసాను. కానీ ఎంత పచ్చడి చేశానండి, కానీ కొంచెం కూడా మిగలలేదు. కొంచెం ఏంటంటే 2 స్పూన్లు ఉన్నింది, దాంట్లో మా అమ్మ మొత్తం తీపిచ్చాను మా అమ్మ చేత, అప్పుడు 2 స్పూన్లు వచ్చింది. అది కూడా ఎందుకు వేస్ట్ చేయడం, దాంట్లోనే అన్నం కలుపుకుని తినింటే మాత్రం ఇంకా ఎక్సలెంట్గా ఉండేది. వచ్చి ఇంత రోత పిల్లవేంటి సరిపోలేదా నీకు అని మాట్లాడతారు కదా అందరు చూసిన వాళ్ళు. ఈసారి ఇలా కాదు, చూసిన వాళ్ళు ఏదన్నా అనుకోనివ్వండి, నేను మాత్రం ఈసారి అలాగే తింటాను. చాలామంది అలా తింటే భలే టేస్ట్ ఉంటుంది అని అంటారు. నేను ఈసారి రోట్లో పచ్చడి దంచిన తర్వాత దాంట్లోనే అన్నం కలుపుకొని వేడివేడిగా తింటాను, చూపెడతాను ఈసారి. ఇదిగోండి ఇంకా అత్తమ్మ ఏంటంటే రసంను గట్టిపప్పు ఇచ్చింది, దాంతో మా పెద్దమ్మాయి అన్నం తినేసింది. మళ్ళీ మేమందరం అక్కడ కూర్చొని తినేటప్పుడు మేము కూర్చునే విధానం చూసి, పచ్చడి కోసం కూడా కాదు, అలా కూర్చొని రోట్లో పచ్చడి అలా వేసుకొని తింటుంటే ఆ అమ్మాయికి కూడా తినాలనిపించుకుని వేయించుకుంది. మా చిన్నమ్మాయి అయితే 3 సార్లు తినిందండి అన్నం అయితే. అది పచ్చడికున్న మహిమ అది మాట. ఎంత టోలన్నా వంగాల్సిందే పచ్చడికి. ఇదిగోండి అవన్నీ వేసి ఫస్ట్ ఏంటంటే ఇవన్నీ వేసి దంచాను. ఎప్పుడు చూడు మిక్సీలో ఇవి ఏదో ఒకటి తొక్కులు ఉంటానే ఉంటాయి. చింతపండు నలగలేదని మా వారు తిట్టడం కానీ, చిన్నుల్లిపాయలు అలాగే ఉండి టేస్ట్ లేక అలా ఉండేది. కానీ ఈ రోలు మాత్రం సూపర్గా ఉందండి. అయితే కానీ భలే ఉంది. లోపల అలాగా గరుగ్గా ఉండడం వల్ల పచ్చడి అనేది త్వరగా మెత్తగా అయ్యి సూపర్ ఉంటుంది టేస్ట్. ఫస్ట్ ఇవన్నీ దంచుకున్నాం మేము. మా అమ్మ అండి, మా అమ్మ నేను కలిసి ఒక పట్టు పట్టామన్నమాట పచ్చడిని. కానీ గిన్నెలోకి మాత్రం నేను తీయలేదండి, అలాగే రోట్లో పెట్టుకొని స్పూన్ తీసుకొని వేసుకొని తింటుంటే ఉంది అస్సలు అబ్బబ్బబ్బా. రోజు పచ్చడి చేసుకొని తింటే ఏముంది, అంత టేస్ట్ ఉందన్నమాట. ఇంకా ఇంత టేస్ట్ ఉన్నప్పుడు నేను వదులుతానా? ఇంక నుంచి పచ్చడి వీడియోలు చూడండి ఎలా వస్తాయో. చక్కగా 2 టమాటాలు 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నానేమి చక్కగా టేస్ట్ వేడివేడిగా. కానీ ఇంత చేసేటప్పుడు వర్షం పడతా ఉండాలండి. వర్షం పడతా అప్పుడే గ్యాస్ మీద నుంచి పోయి అన్నం తీసుకొని వచ్చి పచ్చడి దంచుకొని అన్నం తింటే ఉంటుంది. చాలా అన్నం తినేస్తాం మనం. చాలా బాగుంది టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. పెద్దలు అప్పుడు పచ్చడి ఇట్లా రోట్లో చేసుకుంటుంటే ఇప్పుడు మిక్సీలో వచ్చేసింది కదా, బద్ధకం వచ్చేసి ఏం చేసుకుంటాం పచ్చడి రోట్లో నూరుదాం అనుకుంటాం. కానీ అబ్బా ఏముందిలే మిక్సీలో పట్టేసుకుందాంలే, దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి అని ఒక్కొక్కసారి బద్ధకం వస్తుంది. కానీ దీని టేస్ట్ ఇలా ఉంటుందా అని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇంక నుంచి మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తాను ఇలాగే. ఇదిగోండి మా వారు కూడా షాప్ క్లోజ్ చేస్తూ ఉన్నారు, వచ్చేద్దామని చెప్పేసి. ఆకలి వేయలేదండి మాకు ఎవ్వరికి, మా వారికి కూడా ఆకలి వేయలేదు. షాప్ క్లోజ్ చేసి కాసేపు నిద్రపోయి లేచిన తర్వాత నేను తింటాను అని చెప్పాడు. చెప్పి ప్లేట్లో అన్నం వేస్తే అక్కడే కూర్చొని తినేసాడు కడుపు నిండా. అసలు పాపం ఎంత ఆకలితో ఉన్న వాళ్ళు తింటారో అలా తిన్నాం మేమందరం కూర్చొనాడా. మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ రోటి పచ్చడి అంటే ఎలా ఉంటుందో. అదిగోండి షాప్ క్లోజ్ చేసి <laughs> వస్తున్నాను అంటున్నాడు. ఎండలు చూసారా ఎలా ఉందో, అప్పుడే మామూలుగా లేదు ఎండలు అయితే విపరీతంగా ఉంది, ఎండలు వచ్చేసింది. ఇంకా చిన్నగా కూర్చొని అలాగా ఎప్పుడు ఫ్యామిలీతో అలా కూర్చొని అలా బయట కూర్చొని ఎప్పుడు అన్నం తినలేదండి మేమైతే. కానీ ఒక పచ్చడి ఇంత పని చేసిందా అనిపించింది నాకైతే. చూడండి దంచుతుంటే కూడా ఇప్పుడు కూడా తినాలనిపిస్తుంది నాకు. తినేసి ఆ పచ్చడి అయిపోయినప్పుడు వాయిస్ చెప్తుంటే కూడా అయ్యో ఇప్పుడు మళ్ళీ అన్నం వేసుకొని వేడిగా తినాలి అనిపిస్తుంది. మీరంతా వీడియో ఫుల్గా చూసి ఎలా ఉంది నా రోటి పచ్చడి అని చెప్పి మాత్రం చిన్న కామెంట్, ఎక్కడి నుంచి చేస్తున్నారని చిన్న కామెంట్ చేయండి ప్లీజ్. అబ్బా వీడియోలు చూడండి, చూసి ఎలా ఉందో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీకు వీడియోస్ ఉంటే కూడా నాకు చెప్పండి, నేను సపోర్ట్ చేస్తాను, ఓకేనా? ఇదిగోండి పచ్చడంతా దంచేసాము మెత్తగా. ఇంకా ఉల్లిపాయ వేసి దంచుతుంటే కూడా బా అదిగో చూసి సూపర్ ఉంది మమ్మీ. చూసారా స్కూల్కి ఆపేసాను కదా, ఆ జుట్టుకి ఆ క్లిప్స్ పెట్టుకొని గందరగోళం చేస్తున్నారు ఇద్దరు.
ఏంటమ్మా ఈ పచ్చడికి ఇంత బిల్డప్ కొడుతున్నావని మీరు అనుకోవచ్చు. నా పచ్చడి నేను అంతే బిల్డప్ కొడతాను. మీరు పచ్చడి చేసుకున్నప్పుడు కూడా మీరు అంతే బిల్డప్ కొట్టండి. వావ్ సూపర్ ఎక్సలెంట్ అని కొట్టుకోండి మీకు మీరు. నేను చేసిన పచ్చడి కాబట్టి నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. మీరు ఏమనుకున్నా అదిగోండి అన్నాలతో రెడీగా కూర్చున్నారు. ఉల్లిపాయ వేసి దంచేసి గిన్నెలో కూడా తీసుకోలేదండి, ఆ రోట్లోనే స్పూన్ పెట్టుకొని ప్లేట్లో వేసుకొని తింటుంటే మా వారు చూడండి ఎలా కూర్చున్నారు, ఎంతసేపు ఎంతసేపు అని. ప్లీజ్ వీడియో చూడండి, చూసి ఎలా ఉందో చెప్పండి. మా వారితోటి ఏమండి కొంచెం పెట్టవే కొంచెం పెట్టవే అంటే, నేను పెట్టను పో నువ్వే వేసుకొని తినిపో అని చెప్పి గసిరాడా రెండు ముద్దలు పెట్టడానికి కూడా. జోక్ చేశాను, అలా అంటాడు కానీ మా వారు ఏం లేదు అలా అన్నారు. ఇదిగోండి అయిపోయింది, ఇంకా ఫైనల్కి వచ్చేసింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే రోల్ పక్కన పెట్టేసి ఒక గిన్నెలో తీసుకొని కూర్చొని తిందాం అనుకున్నాము. వేడిగా ఉంది అన్నం, చాలా వేడిగా ఉంది, అదే చెప్తా ఉన్నానాడ. మా అమ్మాయి అయితే చూడండి, చిన్నపిల్లలు కూడా అండి మనం చేసే విధానాన్ని బట్టి ఇష్టపడతారు కొంతమంది అయితే. అయ్యో ఇలా చేస్తున్నారా, ఇలా చేస్తే ఏంటా దీంట్లో టేస్ట్ ఎలా ఉంటుందా అన్న ఆత్రం కూడా ఉంటుంది. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇలాగా నేర్పించి ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని మనం చెప్పుంటే భలే ఉంటుంది. ఇదిగోండి అయిపోయింది, వేడిగా ఉంది కదా అన్నం. ఇంకా పచ్చడి వేసుకొని అత్తమ్మ ఇసిన రసం కూడాను గట్టిపప్పు కూడా అంతగా తినాలనిపించలేదు మాకు, ఇంక ఇదే తినేసాం మేమంతా కలిసి. చూసేయండి ఎంత లొట్టలు వేసుకొని తినేశారు. శాలి వంకాయ టమాటా పుదీనా చట్నీ ఎలా ఉందో చెప్పేసేయండి అంటే నవ్వుతూ ఉన్నారాడ. ఇదిగోండి వాళ్ళ కూతురికి పెట్టాడు, నేను అడిగితే నన్ను తిట్టాడు. మా అమ్మ తినింది, బాగుంది చాలా బాగుందని చెప్పింది. అన్ని ఎంతైనా మా అమ్మ చేసినంత చెయ్యంలే అనుకోండి, డబ్బా కొట్టుకుంటా ఉంటా నేనైతే. సరేలే ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకోవాలి కదా. నువ్వు పెట్టాడు. అయ్యో ఫస్ట్ నాకు పెట్టాడు మా ఆయన. అయ్యో చాలా తప్పుగా అపార్థం చేసుకున్నానే. అదిగో సూపర్ ఉందంట, సూపర్ పచ్చడి బాగుందంట. ఇంకా చూసేయండి కుమ్మేసం పచ్చడి అంతా మామూలు కుమ్మలేదు, చాలా బాగుందంట. మమ్మీ ఈసారి కూడా రోట్లో చేయి మమ్మీ, ఈసారి ఇలాగే కూర్చొని అందరం చక్కగా కూర్చొని వేడివేడిగా అన్నం వండుకొని తిందాం మమ్మీ. ఇది తినేది కాకుండా వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళింది. నిసి రా నిసి, మేమందరం బయట కూర్చొని తింటున్నాం, పచ్చడి సూపర్గా ఉందని వాళ్ళ అక్కని పిలుచుకొచ్చింది. వాళ్ళ అక్క అన్నం తినేసింది ఆల్రెడీ, తినేసి మళ్ళీ ప్లేట్ తీసుకొని వచ్చి పచ్చడి వేయించుకొని దాంట్లో మళ్ళీ అన్నం వేసుకొని మళ్ళీ రూమ్లోకి వెళ్ళి తినింది. అది నా పచ్చడి మహిమ అంటే ఏమనుకుంటున్నారో తెలుసా, అంత సూపర్గా ఉంది. ఈసారి మంచి పచ్చడి చేస్తాను, ఈసారి మా అత్తతో చేపిస్తాను చూడండి పచ్చడి. పల్లీ పచ్చడి సూపర్గా చేసిద్ది, అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఈసారి చేస్తాను, మీకు చూపిస్తాను అత్తమ్మ చేసే పల్లీ పచ్చడి ఈసారి, ఓకేనా? నాకు ఎక్సలెంట్ సూపర్ అంట. మళ్ళీ పెట్టమంటే ఏయ్ తినొచ్చుగా అని అంటున్నాడు. చాలా బాగుంది, నాకు బాగా నచ్చేసింది. అయితే మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేయకుండా ఏమి ఉండరులే కానీ ఊరికే వీడియో కాబట్టి చెప్తున్నాను ట్రై చేయండి అని. ఇదిగో తింటున్నాను, సూపర్ ఉంది అని చెప్తా ఉన్నాను ఇక్కడ.
ఇంకా అంతేనండి నా పచ్చడి వీడియో చూసేసేయండి. ఈసారి దోసకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, పల్లీ పచ్చడి, అలాగా మీకు నా రోటి పచ్చళ్ళన్నీ చూపెడతా ఉంటాను. రోట్లో చేసేది చూడండి, అదిగో అలాగ రోట్లోనే స్పూన్లో పెట్టుకొని, స్పూన్ పెట్టుకొని అలా వేసుకొని తినేసి మొత్తం ఖాళీ చేసేసాము. సూపర్ ఉందని చెప్తా ఉన్నాను. ఇదిగో మా అమ్మాయి మళ్ళీ అన్నం ప్లేట్ తెచ్చుకొని అన్నం వేసుకుంది. అలాగ 3 సార్లు వేయించుకొని తినేసింది. మమ్మీ బాగుంది బాగుంది అని చెప్పేసి. ఏంటి ఈ వీడియో అంతా నీ గురించే గొప్పలు చెప్పుకుంటున్నావు అని అనుకుంటున్నారు కదా, మరి అంతే. నా గొప్ప నేను చెప్పకుండా మీరు చెప్తారా? చెప్పరు కదా. నా గొప్పలు నేనే చెప్పుకోవాలి, ఎవరు గొప్పలు వాళ్ళు చెప్పుకోవాలన్నట్టు నా పచ్చడి గొప్ప నేను చెప్పుకుంటున్నాను. వాళ్ళకేం వాళ్ళు చక్కగా తింటున్నారు. మా పెద్దమ్మాయి కూడా వచ్చి పచ్చడి వేయించుకొని వెళ్ళింది. అదిగోండి ఒకటి ప్లేట్లో పచ్చడి వేయించుకొని మళ్ళీ దాంట్లో అన్నం వేసుకొని వెళ్ళి బెడ్రూమ్లో కూర్చొని టీవీ చూస్తూ తినింది. బాగుందంట. మా చిన్నమ్మాయి అయితే మమ్మీ ఈవినింగ్ కూడా తీసి పెట్టు మమ్మీ అంటది. మా అమ్మాయి అన్నం పెట్టింది, సూపర్ ఉండి తల్లి అంటే నవ్వుతూ ఉంది ఇక్కడ. చూసేసేయండి. ఇంకింతే. మా వారిని అడిగామండి ఎలా ఉంది అని అడిగాను. బాయ్ చెప్పేసి సూపర్ ఉందని చెప్తున్నాడు. అన్నం తింటున్నాను నేను మాట్లాడలేను, పచ్చడి తింటున్నా నాకు అంత నచ్చింది, మాట్లాడను బాయ్ అంటున్నాడు. ఓకేనండి బాయ్. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.